లోక్సభ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఘర్ ఘర్ గ్యారంటీ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. దేశంలోని కోట్లాది కుటుంబాలను కలిసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలపై అవగాహన కల్పించే లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఈశాన్య ఢిల్లీ లోక్సభ స్థానం పరిధిలోని ఉస్మాన్పూర్, కైత్వాడలో ఘర్ ఘర్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఖర్గే పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీలకు సంబంధించిన కరపత్రాలను పంపిణీ చేశారు. పాంచ్ న్యాయ్ పచ్చీస్ గ్యారంటీలను ప్రజల వద్దకు తీసుకువెళ్లేందుకు ఈ గ్యారంటీ కార్డుల్ని పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. తమ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ గ్యారంటీ కార్డును ప్రజల వద్దకు తీసుకువెళ్లి తాము అధికారంలోకి వస్తే ఏమేం చేస్తామో వివరిస్తారని ఖర్గే తెలిపారు. మోదీ గ్యారంటీ గురించి ప్రధాని చెబుతున్నా ఆయన గ్యారంటీ ఎప్పుడూ ప్రజలకు చేరలేదని విమర్శించారు. ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న హామీని ప్రధాని మోదీ నెరవేర్చలేదని ఖర్గే గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే హాత్ బద్లేగా హాలత్ పేరుతో సామాజిక మాధ్యమాల్లో ప్రచార కార్యక్రమం నిర్వహిస్తోంది.